హలో అండి, కొబ్బరి నువ్వుల లడ్డు తయారు చేసుకుందామండి. దీనికోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఒక కప్పు కొలతతో నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు వేయించేస్తున్నాను ఫస్ట్. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. నువ్వులు స్లోగానే వేయించుకోవాలండి. చక్కగా నువ్వులు కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలా కదుపుతూనే ఉండాలన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు వేరే బౌల్లో వేసేసుకుని 2 కప్పుల కొబ్బరి తీసుకున్నాను నేను. ఆ కొబ్బరి కూర కూడా వేయించేసుకుందాం. అది కూడా బౌల్లో వేసి శుభ్రంగా వేయించేస్తున్నాను. ఇది కూడా బాగా వేగిపోవాలి. ఇలా వేయించుకుంటే లడ్డు చాలా టేస్ట్గా ఉండడమే కాకుండా ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయండి. ఇందులో నేను కొంచెం నెయ్యి కూడా వేసాను, అది అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు అలా స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకుంటే లడ్డూలు చాలా టేస్ట్గా ఉండడమే కాకుండా చాలా చాలా రుచిగా ఉంటాయి. అవి ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయన్నమాట. ఈ లడ్డు ఎంతో ఆరోగ్యకరం అండి. మనకు బ్లడ్ తక్కువ ఉందని అని చెప్తారు కదా, అలాంటిది కూడా చక్కగా మనకి ఇలాంటి లడ్డు తింటే రోజుకొక లడ్డు కింద బ్లడ్ అది తొందరగా ఆటోమేటిక్గా మనకు పెరుగుతుందనమాట. అందుకోసం పాత బెల్లంతో చేస్తున్నానండి నేను. పాత బెల్లం, చెరుకు బెల్లం తీసుకుని, పంచదార బెల్లం కాదండి ఇది, చెరుకు బెల్లం, పాత బెల్లం అనమాట. అది 2 కప్పుల కొబ్బరి, 1 కప్పు నువ్వులు, 3 కప్పులు కదండి, 2 కప్పులు బెల్లం పొడి తీసుకున్నాను నేను. అది ముందు అది కొంచెం వాటర్ వేసి, కొద్దిగానే వాటర్ వేసి అది మొత్తం ముక్కల్లా ఉన్నాయన్నీ కరిగిపోయే వరకు ఉంచి అప్పుడు నువ్వులు వేసేసాను. ఆ నువ్వులంతా కలిసిన తర్వాత మనం వేయించి రెడీ పెట్టుకున్న కొబ్బరి కూర కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకుందాం. ఇది స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని అలా కదుపుతూనే ఉండాలండి. స్టవ్ అసలు ఎట్టి పరిస్థితుల్లో అడుగు అంటనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. అలాగా కలుపుతూ ఉంటే మనకు కొంచెం సేపటికి అది ఉండ మన చేతికి ఉండ అయ్యే వరకు కూడా ఉండాలండి. అలా స్టవ్ మీద మొత్తం అంతా అలా కదుపుతూనే ఉండాలి.
ఇది చాలా ఆరోగ్యం అండి. మనకి కాళ్ళ నొప్పులు అవి కూడా తగ్గుతాయి. మంచి బలంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినొచ్చు ఇది. బ్లడ్ తక్కువగా ఉందన్న వాళ్ళకి ఐరన్ అవి కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నమాట కొబ్బరి నువ్వుల లడ్డు. అది చూసారా, అలా ఉండ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలాచీ పౌడర్ అందులో వేసేసుకుని మొత్తం అంతా శుభ్రంగా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచితే కొంచెం చల్లారుతుందండి. బాగా చల్లారిపోకర్లేదు, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి రాసేసుకుని మనం అలా ఉండల కింద చుట్టేసుకుంటే చక్కగా టేస్టీ టేస్టీ కొబ్బరి నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది చూడండి. చూసారా? మీరు కూడా ఇలా చక్కగా చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చక్కని టేస్టీ టేస్టీ కొబ్బరి నువ్వుల లడ్డు ఇంట్లోనే రెడీ చేసేయండి. చూసారా ఎంత బాగున్నాయో? సూపర్ టేస్టీ టేస్టీగా చాలా బాగున్నాయి.